మరణాత జీవాహారమును ఈ అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మీకు మా ఆహ్వానము తెలుపుచూ ఉన్నాము. దేవుని అందలి భయభక్తులతో మీ జీవితమును జీవించుచున్నారని, దేవుని వలనైన ఆశీర్వాదములతో మేళ్లతో మీ జీవితము నింపబడి ఉన్నదని నమ్మొచ్చు. మీరును మీ కుటుంబీకులు దేవుని మహిమలోనికి రూపాంతరము చెందులాగున ఈ కార్యక్రమం ఉండవలనని మేము ఆశించుచు ప్రార్థించుచు ఉన్నాము. దేవుని యొక్క వాక్యములో కీర్తనకారుడు ముప్పై నాలుగవ కీర్తనలోని ఎనిమిదవ వచనములో ఈ మాటలు రాయిచూ ఉన్నారు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. దేవుని యొక్క వాక్యములో దేవుని యొక్క రూపము దయతో నిండి ఉన్నది. మానవుని యొక్క జీవితములో మానవుడు కలిగి ఉన్న అవసరతలు అనేకమైనవి ఉన్నవి. Man is a social being అంటారు. There are sociological needs of an individual. నరుడు is not made to be independent, but he is made to be interdependent. ఒకనితో ఒకరు జీవించులాగున దేవుడు నరుని నిర్మించాడు. అందుకని నరుని జీవితము తనంతట తాను జీవించుటకు దేవుడు ఆ జీవితమును రూపొందించలేదు. కానీ ఒక సమాజముగా దేవుడు మానవాళిని నిర్మించాడు. As much as we need to live together, as much as we live interdependently, ఒకరిపై ఒకరు ఆధారపడి మనము జీవించుచున్నట్టుగా, the most important person on whom we depend is God first. నరునిపై ఆధారపడి తోటి నరుని సహాయముతో మన జీవితమును మనము కొనసాగించచ్చు ఉండగా, అన్నిటికీ మించి ప్రధానముగా ప్రాముఖ్యముగా మనము ఆధారపడవలసింది ఎవని గూర్చి అనగా దేవుని గూర్చి. There many needs for an individual, and one of the primary needs is God himself. I want uh, ponder upon one important thing that flows from God alone. దేవుని యొద్ద నుండి మానవుని జీవితములోనికి వచ్చు ఒక అంశమును గూర్చి మాట్లాడవాలని నేను ఇష్టపడుతున్నాను. ఆ అంశం ఏమిటంటే దేవుని మంచితనము, the goodness of God. Colin Gunton అని a theologian, he writes, in the very creation of God, దేవుని నిర్మితమైన ఈ ప్రపంచములో, while everything seemed to be tangible, మానవు నేత్రము కనుగొలిగినట్టుగా ఈ సృష్టి ఉన్నది, స్పర్శించి ఈ సృష్టిని తెలుసుకోగలిగినట్టుగా ఈ లోకము నిర్మింపబడి ఉండగా, there are certain things that are intangible.
దాని గురించి మాట్లాడుతూ he says that is actually the goodness of God. And he says it is a reminder of God's creation. దేవుని నిర్మితమైన ఈ ప్రపంచములో దేవుడు మానవుని కొరకు మిగిల్చింది ఏమిటి అంటే సృష్టితో పాటుగా his goodness, తన మంచితనము. దేవుడు ఈ సృష్టిని ఆరు దినములలో నిర్మించినని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉండగా, towards the end of every day, ప్రతిదినము ఆఖరికి వచ్చేసరికి he saw it to be good. In fact, when God made man, దేవుడు మనిషి నిర్మించినప్పుడు కూడా ఆ మనిషిని మంచిగా చూచాడు. తన మంచితనమును ఆ మనిషికి మిగిల్చాడు. But today we strive for that goodness. ఆ మంచితనము కొరకు మనము ఎదురు చూస్తూ ఉన్నాము. ఆ మంచితనము కొరకు ప్రాధేయపడుతూ ఉన్నాము. Do you know we all need grace? మన జీవితంలో కృప అవసరము. నిమిత్త మాత్రముగా అనేక పర్యాయములు because of our shortcomings, తప్పిపోయిన వారమై దేవుని యొక్క న్యాయ విధికి అనుగుణమైన జీవితమును కలిగి ఉండక, ధర్మశాస్త్రమునకు అనుగుణముగా మన జీవితమును నిర్మించుకొనక తప్పిపోతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం. అందుకని దేవుని దగ్గరికి వచ్చి గాడ్ ఫర్గివ్ అస్, మమ్మల్ని క్షమించవా. We plead for God's grace. దేవుని కృప కొరకు మనము ప్రాధేయపడుతూ ఉంటాం. కొన్ని పర్యాయములు లోకములో మనుషుల దయ కొరకు కూడా మనము ప్రాధేయపడతాం. దేవుని యొక్క వాక్యములో యేసుక్రీస్తు ప్రభును గూర్చి చెప్పబడిన మాట, ఆయన దేవుని దయలోనూ మనుషుల దయలోనూ కూడా ఆయన వర్ధిల్లి ఉన్నాడు. Yes, we do also need grace from people, but primarily we need grace from God. దేవుని యొద్ద నుండి మనకు కృప కావాలి, దయను అందుకోవాలి. లోకములో మనుషుల దయను మనుషులు కోరుకున్నను కూడా ఆ దయ మానవులకు దొరకడం లేదు. But do you know the fact that the reminder of God's creation is his goodness? దేవుడు ఈ సృష్టితో పాటు నీకును నాకును మిగిల్చింది ఏమిటంటే ఆయన మంచితనము. దేవుని కలిగిన వారికి దొరుకుచున్నది ఏమిటంటే ఆయన మంచితనము. అందుకని చాలా ధైర్యముగా రాస్తూ ఉన్నాడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. For those of them who taste God, they taste his goodness. How is your day? How is your life? నీ దినం ఎలా ఉన్నది? నీ జీవితం ఎలా ఉన్నది? నీ జీవితము దేవుని మంచితనముతో నిండి ఉన్నదా? నీ జీవితము దేవుని దయతో నిండి ఉన్నదా? ఒకవేళ దేవునికి దూరముగా కాక దేవునికి దగ్గరగా ఉండి దేవునికి ఇష్టునిగా, not as a perfect being, you cannot perfect yourself, but when you let God come into your life and ask him to perfect your life, he will certainly perfect it. నిస్సహాయునిగా, నీవు నీ అపరాధ స్థితిలో ఉన్నను నీవు దేవుని దగ్గరకు వచ్చి దేవుని సహాయము కోరినట్లయితే, బలహీనముగా ఉన్నను కూడా దేవుని సహాయము కోరినవాడు అయితే, లోకము చేత నిందింపబడిన వానిగా, నిందకు అర్హునిగా ఉండి కూడా నీవు దేవుని దగ్గరికి వచ్చి, "Forgive me, but will you give your grace unto me? నన్ను క్షమించుము ప్రభువా, నీ కృపను నాకు ఇస్తావంటే, ఆ God is a God who will not say no. It doesn't matter who you are. నీవేమయ్యునను పశ్చాత్తాపముతో దేవుని దగ్గరకు వచ్చి నీవు దేవుని మంచితనమును, దేవుని దయను, దేవుని కృపను కోరితే నిన్ను తృణీకరించేవాడు కాడు. అందుకని కీర్తనకారుడు ఇరవై మూడవ కీర్తనలో వ్రాసి ఉన్న మాట, ఇరవై మూడవ కీర్తన ఆరో వచనము, నేను బ్రతుకు దినములన్నీయు, in all the days of my life, what shall follow all the days of my life, నేను బ్రతుకు దినములన్నీయు కృపా క్షేమములే నా వెంట వచ్చును. కృపా క్షేమములే, grace and goodness. I do not know if you have enough grace in your life. Often we are intimidated by the world because we do not receive grace from the world. లోకములో భయాందోళనతో మనము నిండి ఉంటాము. లోకమునకు భయపడుతూ ఉంటాము. లోకము మనలను క్షమిస్తుందో లేదో అన్న భయముతో మనం ఉంటాము. అండ్ దేవునికి దూరముగా మన అపరాధములో మనము జీవిస్తూ లోకము దగ్గర నుండి క్షమనందుకోక often we hurt ourself. మనలను మనము బాధించుకుంటూ ఉన్నాము. Do you know that your God loves you? And do you know that your God is always willing to forgive you when you confess and come to Him? Let this day, let this morning be a morning as such. Let us confess of our shortcomings and come to God. మన అపరాధ విషయమై దేవుని క్షమాపణను మనము కోరి దేవుని దగ్గరకు మనం వచ్చి, God, send your grace and mercy into my life. నీ మంచితనమును, నీ దయను, నీ కృపను నా జీవితంలోనికి పంపు అని నీవు దేవుణ్ణి అడిగితే, God is willing to make your life good. నీ జీవితమును ఆయన బాగు చేయవాడై ఉన్నాడు. Do not worry about the world. You have a God who is willing to forgive you. నిన్ను క్షమించగలిగిన దేవుడు ఉన్నాడు. లోకము నిన్ను క్షమించినా క్షమించకపోయినా నీ దేవుడు నిన్ను క్షమించేవాడై ఉన్నాడు. కానీ నీవు పశ్చాత్తాప హృదయముతో ఆయనను చేరాలి. Let your days be filled with the goodness of God and the grace of God, the mercy of God. నీ దినములన్నీయు దేవుని కృపతోనూ దేవుని క్షేమముతోనూ నిండి ఉండవలనని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. Let's pray for God's goodness. ప్రభువా, దయలేని వారమై, లోకము చేత తృణీకరింపబడిన వారముగా, లోకదయను అందుకొనలేని వారముగా మేమున్నాము. కానీ నీవు తండ్రి నీ యథార్థతలో నుండి ఉత్తముడవైన నీవు ప్రభువా, నీ మంచితనము, నీ కృపను, నీ క్షేమమును అనునిత్యము మాకు అనుగ్రహింప చేయుచు ఉన్నా. లోకములో విసిగిపోయాము, లోకములో నలిగిపోయాము, లోకము చేత తృణీకరింపబడి తండ్రి మా జీవితమును చీదరించుకున్న వారముగా మేము నిలిచిన వారమై ఉన్నాం. నీ కృపతో మా జీవితము నింపుము, నీ దయతో మా జీవితము నింపుము, నీ మంచితనముతో మా జీవితమును నింపుము. ఏ మంచితనమునైతే లోకములో నీవు మిగిల్చావో ఆ మంచితనము అనునిత్యము అనుభవించు వారముగా మమ్ములను ఉంచుము. We receive your goodness. We receive your goodness. We receive your goodness. తండ్రి, ఇదిగో ప్రభువా, నీ యొద్దకు వచ్చి నీ సహాయమును మేము కోరుచు ఉండగా మేము విశ్వసించచ్చు తండ్రి. మా అపరాధముని విషయమై తండ్రి పశ్చాత్తాపముతో ఒప్పుకొని నీ కృపను మేము పొందుకొనుచు ఉన్నాము. Thank you Lord for making your grace accessible at all times. అనునిత్యము నీ కృప పొందుకొనుటకు వీలును కల్పించినందుకు నీకు స్తోత్రములు. నీ మంచితనముతో మా జీవితమును నింపుము. ప్రాణనాథుడు, మోక్షప్రదాత క్రీస్తు యేసు నామమున ప్రార్థించుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్. May your day be filled with God's goodness. God bless you. Have a good day.